అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి రమ్య మోక్ష ఎప్పుడైతే బిఫోర్ వీక్ BB9 నుంచి ఎలిమినేట్ అయిందో, అయిన తర్వాత అందరూ కూడా మీమర్స్ అందరూ కూడా ఆమెని మంచి పని అయింది రమ్య మోక్ష బయటకు వచ్చేసి అని చెప్పి చాలా వీడియోస్లో కమెంట్స్ పెట్టారు. అలానే చాలామంది ఆవిడ బయటకు రావాలని కోరుకున్నారు. బట్ రమ్య మోక్ష ఎలిమినేషన్ ఎంతవరకు ఫెయిర్ అనేది ఆమె మాటల్లోనే మనం విన్నాం అనమాట. తన పర్సనల్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి రమ్య మోక్ష అయితే ఒక వీడియో పెట్టింది. అది కూడా లైక్ ఫుల్ టైం ఫుల్ ఇంటర్వ్యూలా బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగాయి, అసలు ఏం చూపించారు, ఏం చూపించలేదు అని చెప్పి రమ్య మోక్ష కూడా శ్రీజ దమ్ము చేసిన కంప్లైంటే చేసింది. బిగ్ బాస్ హౌస్లో ఫేవరెటిజం ఉంది, కంపల్సరీ వాళ్ళు ఎవరిని ఉంచాలి, ఎవరిని ఉంచకూడదు, ఎవరు కప్పు కొట్టాలి అనేది వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఎవరిని ఫేమ్ చేయాలి, ఎవరిని డీఫేమ్ చేయాలి అనేది బిగ్ బాస్ టీమ్ ఫిక్స్ అయిపోయినప్పుడు నన్ను ఎందుకు తీసుకున్నారు, నన్ను ఇంకా నెగిటివ్ చేశారు, ఉన్న నెగిటివ్ని ఎక్కువ చేశారు అని చెప్పి రమ్య మోక్ష మాట్లాడడం జరిగింది.
బాస్ వాళ్ళు అసలు ఏమీ చూపించలేదు, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. నెగిటివ్ ఒకటో రెండో మాటలు అది మాత్రమే చూపించారు, పాజిటివిటీ అయితే క్రియేట్ చేయలేదు. సో that నాకు ఏం అర్థమైందంటే నెగిటివ్ వేలో కంప్లీట్ చూపిద్దామనే నన్ను బిగ్ బాస్ హౌస్కి వాళ్ళు తీసుకున్నారని నాకు అర్థమైంది. కొన్ని మీమ్స్ చూసా, నేను స్నాప్చాట్ వాడతాను, ఎడిటింగ్ చేస్తాను నా ఫేస్ని అని. జాలైన్ కనిపించట్లేదు ఇక్కడ, ఇందులో ఎడిటింగ్ ఏముంది?
వాళ్ళ సిస్టర్స్ కూడా అదే మాట్లాడారు. ఎందుకంటే రమ్య మోక్ష ఎలిమినేట్ అయిన తర్వాత తన ఫేస్ గురించి వచ్చిన కమెంట్స్, ఒక టాస్క్లో ఆడిన తర్వాత ఆమె బయట కూర్చున్నప్పుడు చిన్న పింపుల్ అది ఒకటి ప్యాచ్ పెట్టుకొని ఇంత లావు మొహం పెట్టుకొని కూర్చుంది, బయటేమో మొత్తం బాడీ మొత్తం ఫిల్టర్ పెట్టింది. బిగ్ బాస్ హౌస్ వెళ్ళిన తర్వాత original face, original colour, holes, ఫేస్కున్న holes అన్నీ బయటపడ్డాయి అని చెప్పి ఒక వీడియోనైతే చాలా ట్రోల్ చేశారు. ఎక్కడ చూసినా ఇన్స్టా మొత్తం అవే వీడియో వైరల్ చేశారు. దీని మీద రమ్య మోక్ష స్పందిస్తూ అసలు ఆ టైంలో తనకి థ్రోట్ పెయిన్ ఉంది అండ్ ఇక్కడ టాజిల్స్ ఉన్నాయి కాబట్టి అవి వాయడం వల్ల ఇదంతా ఉబ్బింది. ఒక 3-4 డేస్ నాకు ఆ ఫీవర్ అది తగ్గకపోవడం వల్ల అలా లావుగా ఉంది. ఇది నా క్లియర్ ఫేసు, నా జా లైన్ కూడా ఇలా కనిపిస్తుంది, ఇది నా ఒరిజినల్ ఫేసు, వీడియోలో నేను ఎటువంటి ఎడిటింగ్లు అయితే చేయను కదా, మరి ఇంత నెగిటివ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి తన ఫేస్ని ఇలా సైడ్కి చూపిస్తూ కూడా, తన జా లైన్ చూపిస్తూ కూడా రమ్య మోక్ష వీడియో చేసిందనమాట. అండ్ హౌస్లో కూడా చప్పట్లు కొట్టినప్పుడు, క్లాప్స్ కొట్టినప్పుడు తనుజాకి మాధురికి జరిగిన డిస్కషన్ అది తను నా దగ్గరికి వచ్చి ఎందుకు చూపించిందో నాకు తెలీదు. అండ్ మెయిన్ ఒక టాస్క్ వల్ల నేను చాలా బ్యాడ్ అయ్యాను. తనుజ వచ్చి నన్ను క్వశ్చన్ చేసి నన్ను ఒక మాట అనింది, దాని తర్వాత నేను గేమ్ స్టార్ట్ చేశాను. తనుజ అన్న మాటలు ఏవి బయటికి రాలేదు, చూపించలేదు. బట్ నేను అన్నవి మాత్రం చూపిస్తే ఆడియన్స్కి 100% నేను నెగిటివ్ అవుతాను, అలా నన్ను నెగిటివ్ వాంటెడ్గానే చేశారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి రమ్య మోక్ష మాట్లాడడం అయితే జరిగిందనమాట.
బాస్ వాళ్ళు అసలు ఏమీ చూపించలేదు, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. నెగిటివ్ ఒకటో రెండో మాటలు అది మాత్రమే చూపించారు, పాజిటివిటీ అయితే క్రియేట్ చేయలేదు. సో that నాకు ఏం అర్థమైందంటే నెగిటివ్ వేలో కంప్లీట్ చూపిద్దామనే నన్ను బిగ్ బాస్ హౌస్కి వాళ్ళు తీసుకున్నారని నాకు అర్థమైంది. కొన్ని మీమ్స్ చూసా, నేను స్నాప్చాట్ వాడతాను, ఎడిటింగ్ చేస్తాను నా ఫేస్ని అని. జాలైన్ కనిపించట్లేదు ఇక్కడ, ఇందులో ఎడిటింగ్ ఏముంది?
అసలు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా తనూజాని కావాలని గెలిపించడానికి చేస్తున్నారు, తనూజ నెగిటివ్స్ చూపించట్లేదు, తనలాగా చిన్నపిల్లల యాక్ట్ చేస్తూ ఉంటే నేను కూడా హౌస్లో ఉంటాను, మాకు యాక్ట్ చేయడం రాదు కాబట్టి మేము బయటకు వచ్చేసాము అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు
ఎందుకంత ఫేవరెటిజం? మీకు డైరెక్ట్గా ఇంకా ట్రోఫీ తీసుకెళ్ళి తనూజా నీకే ఈ ట్రోఫీ అనేసి ఇచ్చేయచ్చు కదా. మిగిలిన వాళ్ళని ఇంతమందిని తీసుకొచ్చి వీళ్ళకి తనని పాజిటివ్ చేయడానికి రిమైనింగ్ వాళ్ళని నెగిటివ్ చేస్తున్నారు.
బిగ్ బాస్ హౌస్ 6 వీక్స్ దాటిన తర్వాత కూడా కంటెస్టెంట్స్ ఇంకా మాస్కులు తీయలేదా అనే ఫీలింగ్ వస్తుంది. ఎలిమినేషన్ అయిన వాళ్ళందరూ కూడా చెప్తున్న మాటలు వింటుంటే నిజంగా ఇంకా మాస్కులు వేసుకునే హౌస్లో ఆడుతున్నారు. ఒకవేళ అలా ఆడితే టాస్కుల వరకు హెల్ప్ జరుగుతుంది. ఒకరికొకరు ఎపిసోడ్స్ పెరిగే కొద్దీ, వీక్స్ పెరిగే కొద్దీ కంటెస్టెంట్స్ బయటకు వస్తారు, ఎలిమినేట్ అవుతారు. అప్పుడు ఎవరికి వాళ్ళు కంపల్సరీ ఫిజికల్ టాస్క్లు ఆడాలి, గేమ్ ఆడే విన్ అవ్వాలి. హౌస్లో ఫేవరెటిజం అని గ్రూపులు ఫామ్ అయిపోయి ఫ్యామిలీ అనుకుని అలా సపోర్ట్ చేసుకుని గేమ్లు ఆడినా కూడా లాస్ట్ వరకు టైటిల్ అయితే విన్ అవ్వలేరు. ఇలా ఉంటే మరి బయటకు వచ్చిన వాళ్ళు లోపల టీమ్స్ ఉన్నాయి, మమ్మల్ని వాంటెడ్గానే బయటికి పంపించారు, మమ్మల్ని డీఫేమ్ చేయడానికి పంపించారు, సో నెగిటివిటీ ఉంటే ఎక్కువ టీఆర్పీ వస్తుంది కాబట్టి నన్ను ఇంకా నెగిటివ్ చేశారు, పాజిటివ్స్ ఎందుకు చూపించలేదు, ఒక టాస్క్లో ఏం జరిగిందో క్లియర్ కట్గా తను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. మరి 24/7 టెలికాస్ట్ అయిన వాళ్ళకి ఈ టాస్క్ గురించి కంప్లీట్ ఒక అవగాహన అయితే ఉంటుంది. నిజంగానే బిగ్ బాస్ హౌస్లో ఇవన్నీ ముందే ఫిక్స్ అయిపోయాయి అని చెప్పి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఓవరాల్గా అసలు ఈసారి సీజన్ 9లో ఇంకా కొన్ని వీక్స్ ఉన్నాయి కాబట్టి ముందు ఎవరు ఎలా ఆడతారు ఏంటి అని చూసి ఎవరు విన్ అవుతారో చూద్దాం. వీళ్ళందరూ చెప్పినట్టు ఫేవరెటిజం అనేది నడుస్తుందా, వాళ్ళే విన్ అవుతారా, లేకపోతే నిజంగా టాస్కులు ఆడి జెన్యున్గా గేమ్ ఆడిన వాళ్ళు గెలుస్తారో కూడా మనం ఎండింగ్ వరకు చూడాల్సిందే.